ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను నాకు కానిపక్షంలో మరి రాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను సందీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినడానికి అంత భయపడదానికి కాదు ఈ వరకు ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి బాగుండాలి మన కార్యకర్తలు రాజులు తప్ప తెలుగుదేశం కేసు పెట్టిన చూపించండి చెప్తున్నా చైర్మన్ గారు శ్రీనివాసరావు గారు ఆరున్నర కోట్లు పైన తీసుకుని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్ల కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి నేను ఇందాక ఇందాక సజ్జన దగ్గర అడిగితే ఆమె ఇచ్చి వదిలేయని ఎమ్మెల్యేలు మా కొద్దు ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారా మా చిరు చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా చిలక నూరు పెట్టే వ్యక్తిని నిజమైన వ్యక్తి కరెక్ట్ వ్యక్తిని పెట్టండి నిన్న చిలక వ్యక్తిని ఇచ్చారు ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు అదన్నారు ఇదన్నారు మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు